క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని Jagityal పట్టణంలోని ఏబీ కన్వెన్షన్ హాల్లో కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరి సోదరీమణులకు దుస్తులు పంపిణీ చేశారు. ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గోలి శ్రీనివాస్, జిల్లా అధికారులు సాయిబాబా, రాజ్ కుమార్, కౌన్సిలర్ జగదీష్, నాయకులు సమ్మిళ్ళ శ్రీనివాస్, సడ్వాల్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
Matthew chapter one.
మత్తయి సువార్త.
కలిసి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రార్థిస్తున్న యేసు ప్రభువును ఆరాధించే క్రైస్తవ సోదర సోదరిమణులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా నేను అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. అధికారికంగా ఈనాడు అందరూ కూడా మరి కలిసి ఉండాలంటే ముందుగా పాలకులు అన్ని వర్గాల వారితో ఉండాలి. మరి పాలకులు అంటే రాజులు కాకపోవచ్చు, కానీ మీ అభిమానంతో మీ ప్రేమతో గెలిచిన మేము కూడా పండగలలో భాగస్వాములు కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించి మరి ఈ కొత్త ఒరవడి సృష్టించారు. దీనివలన ఒకసారి మేము ఇక్కడ ఒక ఉన్నతమైన పదవులు ఉన్న మేమే మీతో ఉన్నప్పుడు రేపటి నాడు బయట ద్వేషం పెరగకుండా, ఒక అసహనం పెరగకుండా కలిసిమెలిసి ఉండాలి. ఎవరి మతం వాళ్ళదే, ఎవరి ధర్మం వాళ్ళదే, వారి ఆత్మ సాక్షికి అనుగుణంగా వాళ్ళ ధర్మాన్ని వారు అనుసరిస్తూ ఉంటారని చెప్పి ఒక సందేశం పోవాలనే కారణంతో మన ముఖ్యమంత్రి గారి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మరి రాజకీయాలు రకరకాలుగా ఉంటాయి. కొత్త ముఖ్యమంత్రి గారు వచ్చారు, వారిని కూడా మనం గౌరవించుకోవడమే. ఇప్పుడు కొత్తగా ఆయన రేవంత్ రెడ్డి గారు నిన్న నేను కూడా కలవడం జరిగింది. మరి వారి నేతృత్వంలో కూడా ఇది కూడా ఎన్ని రోజులైతే అన్ని రోజులు మన రాష్ట్రం ముందటికి వెళ్ళాలని చెప్పి మనం భావిస్తాం. అదేవిధంగా మన దేశం బాగుండాలి, సర్వేజన సుఖినో భవంతు అందరూ కూడా బాగుండాలి. మరి మళ్ళీ కరోనా అనే మహమ్మారి మళ్ళీ మొదలవుతుందని చెప్పి తెలుస్తూ ఉంది. ఆ భగవంతుని యేసు ప్రభువును అందరూ కూడా ప్రార్థిద్దాం. ఖచ్చితంగా ఈసారైనా కరోనా మన వ్యాక్సిన్ ద్వారానో రకరకాలుగా కంట్రోల్లో ఉండాలని చెప్పి మళ్ళీ ప్రార్థించాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుతూ, మరి ముఖ్యంగా ఈరోజు కొంత రాజకీయ ఒడిదొడుకులున్నా మరి గెలిచి నిలబడి ఇక్కడ ఉన్నామంటే మరి మొదటి నుంచి కూడా ఆనాడు కేటీఆర్ గారు ఇండ్ల పంపిణీ కార్యక్రమాలను కూడా చెప్పడం జరిగింది. సంజయ్ అన్నది కొంత సేవాభావం చూసి కలిసిపోతాడు కాబట్టి ఇవ్వడం జరిగింది. మరి మీరందరూ కూడా ఆదరించి ఈనాడు ఆ సేవా కార్యక్రమంలో పాల్గొన్న కాబట్టి నన్ను మరొకసారి గెలిపించినందుకు కూడా మీ అందరికీ.